కలుగునుగాక. దేవుడు మహాకృపండి. మనము ఇలా ఉండుట, ప్రతిరోజు ఉదయాన్నే ఇలాగా దేవాలయానికి రావటం మంచి అలవాటు. చెడ్డ అలవాట్లు ఎవరైనా చేస్తారు, మంచి అలవాట్లు చేయటం అన్నది జీవితానికి ఒక ధన్యత. పరమగీతాల్లో ఒక మంచి మాట రాయబడుతుంది. పరమగీతాలు ఏడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మీరు చూస్తూ ఉన్నారు, చదువుతూ ఉన్నారు. పరమగీతములు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మీరు తెరిచారు, చదువుతూ ఉన్నారు.
పెందలకడ లేచి
పెందలకడ లేచి ద్రాక్షావనములకు పోదుము.
ద్రాక్షావనములకు పోదము.
దేవునికి స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాట, మనం ఉదయాన్నే లేచి ద్రాక్షవల్లి దగ్గరికి వద్దాం, పోదాము రండి. ఎందుకు పోవాలి అంటే అక్కడ ఆనందము దొరుకుతుంది, సంతోషము దొరుకుతుంది, దేవుని యొక్క శక్తి దొరుకుతుంది. కీర్తన గ్రంథం నలభై మూడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుతూ ఉన్నారు. దానికి రిలేటెడ్గా దేవుని వాక్యము మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉంది.
నలభై మూడు.
నలభై మూడవ కీర్తన మూడవ వచనం నాలుగవ వచనం చదువుతూ ఉన్నారు.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరిజేయుము, అవి నాకు త్రోవ చూపును.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి చేయము, అవి నాకు త్రోవ చూపిస్తాయి. దేవునికి స్తోత్రం. ఏముంది అక్కడ?
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరిజేయుము.
నీ వెలుగు కావాలి, నీ సత్యము కావాలి, నాకు అవి తెలియచేస్తే అవి నాకు దారి చూపిస్తాయి. ఈ ఉదయకాల సమయంలో ఈ ద్రాక్షవల్లి దగ్గరికి వచ్చాం. యేసు ప్రభు వారు దా ద్రాక్షవల్లి, మనము తీగలం. ద్రాక్షవల్లి అని యేసు దగ్గరికి ఎవరైతే ఉదయకాలము పెందలకడ వస్తారో ఆయన వెలుగు, ఆయన సత్యము మనల్ని మనకు దారి చూపిస్తుంది. మనకు దారి దొరకలేదు. ఒక్కొక్కసారి సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దారులన్నీ మూసుకుపోతాయి. కానీ నా దేవుడు ఏమంటున్నాడంటే, నీవు పెందలకడి ఆ ద్రాక్షవల్లి దగ్గరికి వస్తే ఆయన వెలుగు ఆయన వెలుగు ఆయన సత్యము నీవు వెతికినప్పుడు అవి దారి చూపిస్తాయి. ఎలాంటి దారి చూపిస్తాయి అంటే అక్కడ ఇంకా కిందకి రాస్తూ చదువుతూ ఆ నాలుగవ వచనము కూడా,
అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు
అప్పుడు నేను అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగుజేయు దేవుని యొద్దకు చేరుదును.
నా సం నాకు ఆనంద సంతోషములు కలుగుజేయు దేవుని యొద్దకు చేరుదను. దేవా, నా దేవా, సితార వాయించుచు.
దేవా, నా దేవా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దారి చూపించినప్పుడు నేను ఆయన బలిపీఠం దగ్గరికి వస్తాను, ఆయన స్తుతిస్తాను, ఆయన ఘనపరుస్తాను, ఈ దారి గుండా ప్రయాణం చేస్తాను. ఈ దారిలో నాకు ఆనందం కలుగుతుంది, ఈ దారిలో నాకు సంతోషం కలుగుతుంది, ఈ దారిలో నాకు ఆరోగ్యం కలుగుతుంది, ఈ దారిలో నాకు జ్ఞానం కలుగుతుంది, ఈ దారిలో వివేకం కలుగుతుంది, ఈ దారిలో నా జీవితానికి కావలసిందేదో అది దొరుకుతుంది. అందుకే పెందల కడ నేను లేచి దేవుని బలిపీఠం దగ్గరికి వస్తాను, పెందల కడే ద్రాక్షావల్లి దగ్గరికి వస్తాను, ఈ పెందల కడ ద్రాక్షావల్లినే యేసు దగ్గరికి వస్తాను. ఆ యేసు ప్రభు వారు నాకు ఏమి చేస్తారంటే ఆయన బలాన్ని ఇస్తాడు నాకు, ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు నాకు, ఆయన దారి చూపిస్తాడు నాకు, ఆయన అభిషేకం కింద నేను వస్తాను, ఆయన ఆలోచన కింద వస్తాను, ఆయన శక్తి నాలో పనిచేయడం ప్రారంభమవుతుంది, ఆయన ఆలోచన నాలో ప్రా పనిచేయడం ప్రారంభమవుతుంది. నేను ఈ భూమి మీద సుఖశాంతులతో జీవిస్తాను. అవును, ఈరోజు పెందల కడే ఎక్కడికి వచ్చామనేది మనం మర్చిపోకూడదు. ద్రాక్షావల్లి దగ్గరికి వచ్చాం, ద్రాక్షావల్లిని యేసు దగ్గరికి వచ్చాం. ఆయన నీ యొక్క మార్గాలను తెరుస్తాడు, మూయబడిన మార్గాలు తెరుస్తాడు, దాచబడిన ధనాన్ని తెరుస్తాడు. ఆయన అభిషేకము నీలోకి వచ్చినప్పుడు నీ జీవితంలో ఉన్న చీకటి వెలుగుగా మారుతుంది, అన్యాయం న్యాయంగా మారుతుంది, మోసపోయిన మానవ జీవిత జీవితాన్ని మరొక మంచి మార్గంలోకి నడిపిస్తుంది. అందుకే ఈ పెందల కడ లేచి మందిరానికి రావాలి, దేవుడి అభిషేకం కిందకు రావాలి, దేవుడి ఆలోచన దగ్గర రావాలి. మీ వ్యక్తిగతంగా మీరు ఏదైతే ప్రార్థించుకున్నారో ఆయన ద్రాక్షవల్లి దగ్గరికి వచ్చి, ఈ పెందల కడ దేవుడు సన్నిధికి వచ్చి మీరు ఏదైతే ప్రార్థించుకున్నారో వాటిని నా దేవుడు తన మార్గాలు తెరిచి, తన శక్తిని ఇచ్చి, తన అభిషేకాన్ని ఇచ్చి మళ్ళీ ఈరోజు నడిపిస్తాడు. ఇక్కడికి వచ్చిన మీ అందరికి ఒక శుభవార్త ఏమిటయ్యా అంటే, మీరు వచ్చిన చోటు ద్రాక్షవల్లి చోటు, మీరు వచ్చిన చోటు మీ మొరను వినే చోటు, మీరు వచ్చిన చోటు మీకు ఆనందాన్ని ఇచ్చే చోటు, మీరు వచ్చిన చోటు మీ వివేకాన్ని ఇచ్చిన చోటు. అందుకే ఈ దారి గుండా మనం పోవాలి. ప్రతిరోజు పెందలకడ బలిపీఠం దగ్గరికి రావాలి. ఈ బలిపీఠం దగ్గర హృదయాన్ని బలివ్వాలి, హృదయాన్ని బలివ్వాలి, హృదయాన్ని సమర్పించాలి దేవుడికి. హృదయాన్ని ఎవరైతే హృదయాన్ని సమర్పిస్తారో ఆ హృదయం అంతా కూడా దేవుని వెలుగు నింపబడుతుంది, దేవుని యొక్క ఆలోచనలు నింపబడతాయి. ఈరోజు ఈ స్వరము వింటున్న మీరందరూ కూడా చేయవలసిన మరో పని ఏమిటయ్యా అంటే, నేను దేవుని వెలుగుతో నడుస్తున్నానని నడవండి. ఈరోజు ఆయన వెలుగు నాతో వచ్చింది ఈరోజు అని నడవండి. చీకటి మీ వెలుగుని చూసి పారిపోతుంది. దేవునికి స్తోత్రం. ఓ టార్చ్ లైట్ వేసుకుంటూ వెళ్తున్నప్పుడు చీకటి ఏమవుతుంది? పారిపోతున్నట్టుగా. మనం టార్చ్ లైట్ వేసుకుని వెళ్తుంటే చీకటిలాగా విడిపోతుంది ఉంటుంది. మీరే ఒక టార్చ్ లైట్గా, ఒక వెలుగుగా వెళ్తుంటే చీకటి మీ ముందు ఉన్నది వెలుగుగా మారిపోయి వెళ్ళిపోతుంది. అడ్డంకులు ఎన్నున్నా అది అడ్డంకులు తొలగిపోయి వెళ్ళిపోతుంటుంది. దారి చూపించేవాడు దేవుడు కాబట్టి ఆ దారిలో ఈరోజు ప్రయాణం చేద్దాం. దేవుడి సన్నిధితో మనం నింపబడదాం. ఈ కొద్ది మాటలు మన వెనుకలు దీవించబడునుగాక. అందరము లేచి నిలబడదాం. చివరిగా ప్రార్థనతో దేవుణ్ణి కనపరచుదాం. ఒక పాట పాడుకుందాం. దేవాది దేవుని స్తుతిద్దాం.